ఏ రోజుననైన గాని అపురూపపు వంటల జిహ్వ విహ్వలంబై, ఏ రోజుననైన గాని అపురూపపు వంటల జిహ్వ విహ్వలంబై జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగాగదోచో. భోజన వేళకొక్క పరిపూర్ణత వచ్చెను నీకతానా. ఏ రోజుననైన గాని అపురూపపు వంటల జిహ్వ విహ్వలంబై జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగాగదోచు. ఏలో జననీ ఏలో జననీ కరాగ్రములలో నీ కరాగ్రములలో నలభీములు దాగియుండిరో, నీ కరాగ్రములలో నలభీములు దాగియుండిరో. భోజన వేళకు ఒక్క పరిపూర్ణత వచ్చెను నీకతానా. నవరసభరితమైన కావ్యం రాయాలి అంటే షడ్రసోపేతమైన భోజనం అవసరం. మనం తెలుగు వాళ్ళం మర్చిపోయింది భోజనం. మనకి ఇవాళ భోజనానికి సమయం కూడా లేదు. అసలు చేసే పదార్థాలు తినే పదార్థాలు ఏమిటనేది పక్కనట్టండి, ముందు తినడానికి సమయం లేదు. మనకి అన్నిటికీ సమయం ఉంది. వాట్సాప్లకి సమయం ఉంది, ఫేస్బుక్లకి సమయం ఉంది, ట్విట్టర్కి సమయం ఉంది, తిట్టుకోవడానికి సమయం ఉంది, అన్నం తినడానికి సమయం లేదు. శాస్త్రం ప్రకారం మధ్యాహ్నం భోజనం 45 నిమిషాలు చేయాలి. ఒక్క నిమిషం తగ్గినా వాడు తిన్నది అన్నం కాదు, గడ్డితో సమానం. రాత్రి భోజనం కనీసం అరగంట చేయాలి. ఏం తిన్నావనేది అనవసరం, అరగంట తినాలంతే. ఆ ఉన్నదే అరగంట నవిలినా చాలు, తొందరగా అరుగుతుంది, నష్టమేం లేదు. భగవంతుడు మనకు పళ్ళు ఇచ్చాడు. అవి అరటిపళ్ళు, ద్రాక్షపళ్ళు కావు, మొక్కపళ్ళు, మూతిపళ్ళు, కూరపళ్ళు, కోసుపళ్ళు, అన్ని రంపాలు, బ్లేడ్లు. ఎందుకు ఇచ్చారంటే పదార్థం గట్టిగా నవలడానికి. ఆ నవిలితే అది బాగా ముద్ద ముద్దయి లోపలికి వెళ్ళి కాస్త బలాన్ని ఇస్తుంది. ఊరికి మింగేస్తే ఏముంటుంది, అది మనం మింగేస్తుంది. ఏ రోజుకు ఆ రోజు అపురూపమైనటువంటి వంటలతో, పిండి వంటలతో భోజనం చేస్తే అంతిమంగా దానివల్ల సాధించే ప్రయోజనం ఏమిటంటే, ఇన్ని పదార్థాల్లోనూ కూడా మనని అలరించింది ఏమిటి, ఒక రుచి. ఆ రుచినే రసం అంటారు సంస్కృతంలో. వేదాంతంలో చాలా స్పష్టంగా రసో వై సహ రసగ్హ్యేవాయం లబ్ధ్వా ఆనందీ భవతి అన్నారు. భోజనం రుచి అర్థమైతే సృష్టి రుచి కూడా అర్థమవుతుంది. భగవంతుడు ఏకతః ఒక్కడే ఉండకుండా ఈ సృష్టి ఎందుకు చేశాడో అర్థమవుతుంది. ఆయన కూడా రుచి అనే వ్యామోహానికి లోనయ్యాడు. నాకు రుచి కావాలి, రసం కావాలి, నవరసభరితంగా ఉండాలి, ఏమిటిలా ఒక్కడిని కూర్చోవడం పని లేకుండా ఆయనే తనలోంచి ఒక భాగాన్ని విడదీశాడు. అదే స్త్రీ పురుషులయ్యారు. అది స్పష్టంగా వేదం చెప్పిన మాట. ఏకోహం బహుశ్యాం ప్రజాయేతి, నేను ఒక్కడినే, నాకేం తోచడం లేదు. బహుశ్యాం ప్రజాయేతి, నేను అనేకంగా అయితే బాగుండు అని భగవంతుడు సంకల్పించాట. ఏదో నిర్మలంగా ఉన్నటువంటి చెరువులో అర్ధరాత్రి వేళ ఒంటి గంటకు తరంగం లేచినట్టుగా ఆ తరంగమే లేచింది. అలాగే అదే సృష్టికి మూలం. ఇక అక్కడి నుంచి తస్మాద్వా ఏతస్మాదాకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అభ్య పృథివీ పృథివ్యామోషధయ ఓషధీభ్యో అన్నం అన్నాత్ పురుష సవాయేష పురుషో అన్నరసమయక అని ఉపనిషత్తులు చెబుతున్నాయి.
అలా లేచినటువంటి తరంగమే ఈ సృష్టికి మూలమైంది. అక్కడి నుంచి ఆకాశము, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని. ఆకాశంలో చరిస్తేనే వాయువు అయింది. ఆ సంచారం అయ్యే సంచరించేసరికి వాయువు ఏర్పడింది. ఆ వాయువు కాస్త సంచరించడం కారణంగా వెచ్చబడేసరికి అగ్ని ఏర్పడింది. ఆ అగ్ని చల్లబడేసరికి నీరు ఏర్పడింది. ఆ నీరు గట్టిపడేసరికి భూమి ఏర్పడింది. ఇది వేదం సృష్టికి ఇచ్చిన నిర్వచనం. పంచభూతాల నుంచి సృష్టి ఎలా ఏర్పడింది అంటే ఇలా ఏర్పడింది అని చెప్పి. ఇక భూమి మీద మనం అంతా పుట్టాం, భూమండలం నాశనం చేసాం, అది వేరే విషయం. ఆ భూమి మీద ఓషధులు అంటే మొక్కలన్నీ పుట్టాయి. ఆ ఓషధుల నుంచే మనకు అన్నం పుట్టింది. అంచేత ఈ మనిషి ఎవరు అంటే సవాయస పురుష అన్నరసమయక. పురుషుడు అంటే ఇక్కడ వేదంలో సాహిత్యంలో ఎప్పుడు పురుషుడు అంటే మగవాడని అర్థం కాదు, మనిషి అని అర్థం. పురుష ప్రయత్నం అన్నా పురుషార్థం అన్నా, ఇక్కడ పురుష అన్నా పురుష సూక్తం అన్నా మగవాడు అని అర్థం కాదు, మనిషి అని అర్థం. అపార్థం చేసుకోకూడదని మగవాళ్ళకి చెప్పారు. ఇది మొత్తం మనిషి అని అర్థం. ఈ మనిషి అన్నరసమయక, తినేటువంటి ఆహారం వల్లనే మానవ శరీరం వృద్ధి చెందుతుంది, దానివల్లనే నశిస్తుంది కూడా. ఆ అన్నం వల్లనే పెరుగుతుంది. ఆ అన్నమే మనలో ఉండేటువంటి మృత్యు బీజాలను కూడా పెంచుతుంది. వృద్ధాప్య బీజాలు, యవ్వనపు బీజాలు, వృద్ధాప్య బీజాలు, మృత్యు బీజాలు అన్నీ వృద్ధి చెందుతాయి ప్రతిరోజు. అవన్నీ అన్నం వల్లనే జరుగుతాయి. మరి అన్నం తినక తప్పదు, శరీరం పెరగాలంటే అన్నం తినాలి. ఆ అన్నంతో పాటే ఆ అన్నం ఏం చేస్తుంది, వార్ధక్య బీజాలని మృత్యు బీజాలను కూడా పెంచుతుంది, మొత్తమే దిగిపోయేలా చేస్తుంది. ఎక్కువ ఉంటాయంటే ఎలాగా? వేదిక మీద మాట్లాడేటప్పుడు గంట ఇస్తారు అవకాశం, 2 గంటలు ఇస్తారు. తెల్లవారులు మాట్లాడతానంటే ఎవడు ఉంటాడు, నేను ఒక్కడు ఉండాలి ఇక్కడ. ఎప్పుడో అప్పుడు దిగాలి కదా. జీవితం కూడా ఒక వేదిక. ఇది వేదిక ఎవని ప్రజ్ఞ వానిది అన్నాడు రసరాజు అనే కవి. ఇది వేదిక ఎవని ప్రజ్ఞ వానిది. మన ప్రజ్ఞ ఏదో మనం ప్రదర్శిస్తాం జీవితం అనే వేదిక మీద. లేదు పోనే అసమర్థుడు జీవయాత్రలా సాగుతుంది. ఏదైనా కానీ ఎప్పుడైనా దిక్క తప్పదు. బాగా నటించిన వాడు బాగా నటించిన వాడు ఇద్దరిని దింపేస్తారు. బాగా నటించిన వాడు జనమే దింపేస్తారు, నటించిన వాడు వాడే దిగిపోతాడు నీరసం వచ్చి. ఏదైనా దిగిపోక తప్పదు. అందుకని ఇది ఒక వేదిక అనుకుంటే, ఈ సృష్టి ఒక వేదిక అంటే దాని మీద మనం ప్రజ్ఞ ప్రదర్శించాలంటే రసస్వరూపం అర్థం కావాలి. అందుకే అమ్మవారి నామాల్లో కూడా రసజ్ఞ రససేవధికి రంజని రమణి రస్య రణత్కింకిణి మేఖల అంటారు. అమ్మవారి స్వరూపం రస్య, రసస్వరూపం. రసజ్ఞ, ఆవిడకి రసం అంటే ఏమిటో, రుచి అంటే ఏమిటో తెలుసు. రససేవధికి లావణ్యసేవధికి అన్నట్టుగా రసస్వరూపానికి సంపూర్ణమైన నిలయం, ఆస్థానం అమ్మవారు లలితాదేవి. అంచేతన భోజనానికి పరిపూర్ణత వచ్చి